హలో అండి. Welcome back to my channel Holi Dreams. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? నేను కూడా చాలా బాగున్నా. మనం ఎవరికైనా భోజనం పెట్టినప్పుడు అన్నదాత సుఖీ భవ అని ఒక్క చిన్న మాట అంటే ఆ వచ్చే హ్యాపీనెస్ అస్సలు మాటల్లో చెప్పలేము కదండి. సో ఆ హ్యాపీనెస్ నేను ఎక్స్పీరియన్స్ చేశాను అనమాట. ఏం లేదండి, సరదాగా మా ఇంట్లో భోజనాలు పెట్టుకున్నాం. ఎవరికి అంటే అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్స్, ఆంటీ వాళ్ళకి, వాళ్ళ హస్బెండ్స్, అంకుల్స్ వాళ్ళకి అనమాట. సో ఆ రోజు ఏమేం ప్రిపేర్ చేసామనేది ఈ వ్లాగ్ మొత్తం చూపిస్తాను. సో ఇక్కడైతే పాల తాలూకులకి రెడీ చేశారు. నేను ఫస్ట్లో చూపించిందేమో బంగాళదుంప కర్రీ అనమాట. ఈ వ్లాగ్లో అయితే ఎవరెవరు ఏ రెసిపీస్ చేశారనేది కూడా నేను చూపించేస్తాను. మేము వాడేది మటుకు ఆర్గానిక్ బెల్లం అండి. సో అందుకే కలర్ అలా ఉంది. అండ్ ఈ ఆంటీ వచ్చి పాల తాలూకులు స్పెషలిస్ట్ అని చెప్పుకోవచ్చు. సో ఈ ఆంటీ అత్తయ్య ఫ్రెండే అనమాట. యాక్చువల్లీ అత్తయ్య చిన్నజీయర్ స్వామి మంత్రం అంటారు కదా, సో అది తీసుకున్నారు. అండ్ ఈ ఆంటీ అక్కడ ఫ్రెండ్ అనమాట. సో ఆంటీ వచ్చి పాల తాలూకులు అయితే ప్రిపేర్ చేశారు. అండ్ ఇక్కడ మా అరుణ అయితే చక్కగా పులిహోర కలిపేస్తుందండి. పులిహోర బాగా చేస్తుంది. ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ ఉంది, గమనించారా? I mean iron దాంట్లో ఇలా పులుపు అనేది వేయకూడదు అనమాట. ఒకవేళ వేసినా వెంటనే ఇలా వంపేసుకోవాలి, లేదు అంటే అది డార్క్నెస్ వచ్చి బ్లాక్గా అయిపోతుంది అనమాట. నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేశాను. నేను మా పాత ఇంట్లో ఉన్నప్పుడు సో చిన్న ఐరన్ దాంట్లో ఇలానే పులిహోరకి చింతపండు ఉడికించినప్పుడు అది కొంచెం సేపు అలా ఉంచేస్తే అది చాలా బ్లాక్నెస్ వచ్చేసిందండి. అందుకే మనం పులుపు అనేది ఐరన్ దాంట్లో వేసి ఉంచకూడదు అనమాట. అండ్ ఇంకొకటి, మేము ఎక్కువ ఇత్తడి కూడా వాడుతూ ఉంటాం. ఇత్తడి దాంట్లో కూడా అంతేనండి, పులుపు అనేది వేయకూడదు. కొన్ని ఇత్తడి సామాన్కి లోపల కిలుమని ఒక కోటింగ్ లాగా వేస్తారు కదా, వైట్ కోటింగ్. సో అది వేస్తే ప్రాబ్లం ఏమీ ఉండదు, హ్యాపీగా దేనికైనా సరే వాడేసుకోవచ్చు. సాంబార్కైనా పులిహోరకైనా దేనికైనా సరే వాడుకోవచ్చు. ఆ కోటింగ్ లేకపోతే మటుకు దాంట్లో పులుపు అనేది వేయకూడదంట. సో అదండి. ఇలా మన వంటలు కంటిన్యూ అవుతున్న టైంలో ఆంటీ అయితే వచ్చారు. సో ఈ ఆంటీ పేరు సునీత ఆంటీ, చెప్పాను కదా అత్తయ్య ఫ్రెండ్స్లో ఒకళ్ళు అనమాట. సో ఆంటీ అయితే హ్యాపీగా కూర్చున్నారు. అండ్ నెక్స్ట్ పాల తాలికలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం రండి. ఇక్కడ పాలు వచ్చి 6 లీటర్స్ వరకు తీసుకున్నారు.
వారు.
వాటిని ఇలా పెద్ద గిన్నెలో పెట్టేసి చక్కగా మరిగించుకున్నారు. యాక్చువల్లీ అత్తయ్య కొంచెం వాటర్ అనేది అస్సలు కలపద్దు అన్నారండి, కొంచెం కూడా. సో అందుకని కలపలేదన్నమాట. మాకు కొంచెం గట్టిగా వచ్చినాయి. మీకు పాల తాలికలు కనుక ఫుల్ రెసిపీ కావాలంటే నేను ఆల్రెడీ నా ఛానల్లో ఎప్పుడో అనమాట కొన్ని ఇయర్స్ బ్యాక్ పోస్ట్ చేశాను. సో దాన్ని అయితే చూడండి. నేను ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో కూడా ట్యాగ్ చేస్తాను. పాల తాలికలు ఫుల్ రెసిపీ మా పెద్దమ్మ కూడా చాలా బాగా చేస్తారనమాట. సో ఆ వీడియో కూడా చాలా మంది చూశారు అండ్ చాలామంది బాగుందని కూడా పెట్టారు. సో మీకు కావాలి అంటే నేను కింద చెప్పాను కదా ట్యాగ్ చేస్తాను, సో వెళ్ళి చెక్అవుట్ చేయండి. అండ్ ఇక్కడ పాల తాలికల ప్రాసెస్ అయితే కంటిన్యూ అవుతుంది. చెప్పాను కదా నేను చేసింది అయితే ఈ వీడియో తీయడమేనండి. నిజంగా అది ఒంగుని కూర్చుని ఆంటీ వాళ్ళని కవర్ చేసుకుంటూ మీ అందరికీ రెసిపీస్ చూపించాలి అని చెప్పి ఫస్ట్ అయితే ఇలా నొక్కారు కానండి, చాలా వరకు కట్ అయిపోతున్నాయి అనమాట. ఏమైందంటే పిండి కొంచెం పలచన అయిందంట కలుపుకునేటప్పుడు. సో అది మెయిన్.
అండ్ బట్ I mean shape అయితే బానే వస్తున్నాయి. కానీ కొంచెం కట్ కట్ అవుతున్నాయి కదా! సో, అలా ఉండకూడదంట. పిండి కొంచెం పలచన అవ్వడం వల్ల మళ్ళీ దాంట్లో పిండేసి కలుపుకొని దాన్ని సెట్ చేసి మళ్ళీ అలా ప్రిపేర్ చేశారు. అండ్ చెప్పాను కదా! అరుణ పులిహార చేస్తుంది అని.
కొంచెం కలవండి అయితే.
సో, తను తాలింపులోకైతే వచ్చేసింది.
వద్దు అంతే.
అన్నీ పెట్టేసింది. అండ్ ఫైనల్‌గా ఒకసారి తిప్పేసి తీసేస్తదనమాట. చూస్తుంటేనే నోరూరిపోతుందా? కానీ సారీ, నేను మీకు పెట్టలేను కదా! మీకు తినాలనిపిస్తే హ్యాపీగా ఇంట్లో చేసుకొని తినేయండి. అండ్ ఇక్కడ ఇంకొక ఆంటీ కూడా వచ్చేసారు. మాధవి ఆంటీ అనమాట. నేను పెట్టే ప్రతి వీడియోకి I mean first comment ఆంటీయే పెడతారనమాట. ప్రతి వీడియో ఫస్ట్ చూసేది కూడా ఆంటీనే. ప్రతి లైక్ ఫస్ట్ లైక్ కూడా ఆంటీనే అనమాట.
ఉడకొద్దు అని చెప్తాను నేను.
సో, చాలా సపోర్ట్ చేస్తారు.
చేసేదమ్మా ఇది, ఉడకనే ఉడకేసి పెట్టేసింది.
Thank you so much. And ఇక్కడ మా అత్తగారు చూడండి, చేసే పని ఏంటి అంటే చక్కగా వచ్చి టేస్ట్ చూసి ఉప్పు సరిపోయిందా? కారం సరిపోయిందా? అది బాలేదు, ఇది బావుంది అని చెప్పడం మా
ఎలా ఉంది అత్తయ్య టేస్ట్?
కొంచెం ఉప్పు చిమ్మాలమ్మా దీంట్లో, ఉప్పు చాలా.
అత్తగారి పని.
బేబీ అక్కడ ఉప్పు ఉందా అమ్మ? మెత్తను పోయేవా దీంట్లో కొంచెం? ఎలాగైనా శుద్ధ చేసేసావు గారునా. ఎంత చెప్పినా చేస్తావు అమ్మా, ఎందుకైనా ఇలా చేస్తున్నావు?
దుంపలు కొత్త అయితే
నేను ఊరికి ఉడకబెడుతుందమ్మా, కొంచెం ఉడకబెడుతుంది.
ఒక్క ఉడకబెట్టి నూనెలో కొద్దిగా నూనెలో లైట్గా వేపుతేనమ్మా
ఉప్పిస్తే నేను తిప్పేస్తా అమ్మా.
అమ్మ ఉప్పు సరిపోయింది, చాలేదా? చూసారా?
ఎట్రా కొంచెం ఉంది బేబీ చూడు నువ్వు. అదా అది
నేను నంచుకోవడం కదా.
సరేనా? వద్దా వద్దా వేయొద్దు అంటావా?
ఆహా, నేను కాదు, ఇక్కడ ఉన్నాగా
సరే. ఈ ఉండ్రాళ్ళు ఎక్కడ చేద్దాం?
ఇక్కడ చిన్న ఫన్నీ థింగ్ ఉంది చూడండి. అత్తయ్య కూర పెడుతుంటే చూడండి, ఆంటీ కళ్ళకద్దుకుని తినేస్తున్నారు.
ఇంటికి
భోజనానికి వచ్చిన ఆంటీ వాళ్ళైతే అస్సలు ఖాళీగా కూర్చోలేదండి. షోకేస్ సర్దేద్దామని చెప్పి స్టార్ట్ చేసేసారు. సో, ఫైనల్‌గా ఎండ్ కూడా చేసేసారనమాట. చక్కగా సర్దేశారు. Thank you so much aunty. And మా అత్తగారు చూసారా, చక్కగా డైరెక్షన్స్ ఇస్తున్నారు. ఇది అక్కడ పెట్టండి, ఇది ఇక్కడ పెట్టండి అని చెప్పి సేమ్ యాజ్ యూజువల్ వంటలో ఇచ్చినట్టే అనమాట. అండ్ ఇక్కడైతే నెక్స్ట్ ఉండ్రాళ్ళు, కుడుములు కూడా చేస్తున్నారండి. యాక్చువల్లీ ఆ రోజు ఈ బేబీ ఆంటీ అని ఉన్నారు చూసారా, పాల తాలూకులు చేసిన ఆంటీ. సో, ఆ ఆంటీ ఏంటంటే బూరెలును కారపూస కూడా చేద్దాం అన్నారనమాట. సో, తడిపిండి పాల తాలూకులకి పట్టించింది ఉంది కదా, సో అందుకని బూరెలును కారపూస కూడా చేద్దామంటే ఇంకా అత్తయ్య వాళ్ళేమో కుడుములు ఉండ్రాలు కూడా కావాలన్నారు. అత్తయ్యకి బేసిక్గా చాలా ఇష్టం అనమాట. సో, ఎన్ని చేశారు అని చెప్పాలి అంటే ఒక 50 అంతవరకు చేశారండి. ఏదో మన ఇంటి గృహప్రవేశం అయితే ఆవిరి పట్టడానికి వాడతాం కదా కుడుములు ఉండ్రాలు, ఆ టైప్లో అన్ని చేశారనమాట. సో, పంచలేక చచ్చిపోయాం అనమాట లాస్ట్లో అయితే. బేసిక్గా అన్నీ అయితే తినలేం కదండి, ఎంత నెయ్యి వేసి చేసినా కానీ. సో, ఇక్కడ అత్తయ్య చూడండి పాటలు కూడా పాడుకుంటూ చేశారు. చాలా సరదాగా అనిపించింది.
పాడండి. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సెలుపేమన్నది,
అవునమ్మా, నిన్న నారుమడేసేటప్పుడు ఈ పాట పడిపోయావు.
ఏ ఆ పాట పెట్టవా? ఏరువాక సాగరు అన్నో రైతన్నా, ఆ పాట పాడాలి. అది పెట్టు. పెద్ద స్నానం అదేనా? డుమ్ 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 అంట. అన్నిటికీ అదే పాట ఏంటి?
ఈవిడ ఇప్పుడు వహీదా రెహమాన్ కూడా అయిపోయింది. ఏరువాక సాగాలో రన్నా.
రన్నో చిన్నన్న, అది పెట్టు భార్గవి, ఆ పాట ప్రాక్టీస్ చేస్తాం.
ఓకే అత్తయ్య. అదేదో తర్వాత ఏంటి స్టెప్? కోత కోయడమా, నారు పెట్టడమా?
కాదు, నారు వచ్చిన తర్వాత నారుమడి ఏది చేయటం. సాగారు రన్ను చిన్నన్న నీ.
And finally here comes Lalitha aunty. So ఈ ఆంటీ కూడా వచ్చేసారు కాబట్టి ఇంకా అయిపోయారు అనమాట. ఆంటీ వాళ్ళ హస్బెండ్స్ ఏమో లాస్ట్లో ఫుడ్ అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత అంకుల్స్ వాళ్ళు వస్తారు. సో ఇదండి, వీళ్ళైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ మన పాల తాలూకులు అయితే రెడీ అయిపోయింది, చూసేద్దాం ఒకసారి. చూడండి చక్కగా బాగుంది కదా, చాలా బాగుంది. బట్ చూడ్డానికి మీకు అంత ఇది ఆనకపోవచ్చు, ఎందుకంటే మేము వాడింది ఆర్గానిక్ బెల్లం కాబట్టి చాలా టేస్టీ అండ్ హెల్దీ అనమాట. విజయవాడ లోకల్ ఏరియాలో ఎవరైనా ఉంటే ఈ ఆంటీ వాళ్ళు రెడీమేడ్గా చపాతీస్, పరాటాస్ అండ్ పప్పులు, పచ్చళ్ళు ఇవన్నీ కూడా సేల్ చేస్తారు. మేము ఆల్రెడీ చపాతీస్, పరాటాస్ ట్రై చేసి 2 వీక్స్ బ్యాక్ వీడియో రివ్యూగా ఉంటుందని చెప్పి ఇప్పుడు పోస్ట్ చేస్తామన్నమాట.
మేము అంతా నెయ్యేసి చేసేవాళ్ళం. చెక్కలు బాగా చేసేవాళ్ళం.
ఏమేమి మిక్స్ చేస్తారు ఏంటి అనేది మీరే ఈ ఆంటీ మాటల్లో వినండి ఒక్కసారి.
చేస్తే ఆ వెనపోసేసి అవి 25 రూపాయలు పావు కేజీ ఉంటాయి కదా, 200 గ్రాములు. మేము మామూలుగా 50 రూపాయలని చెప్పాము. 50 అంటే అన్ని వచ్చాయమ్మా మాకు ప్యాకెట్ తోకానికి. అంటే ఇలా ఇలా గోలుగా వస్తాయి కదా, గోలుగా వచ్చేటప్పటికి ఎక్కువ వస్తాయి. వచ్చేటప్పటికి ఆ చక్రాలు కూడా అంతే, మినప్పిండి ఉడకపెట్టి చేస్తాం మేము.
బావుంటుంది అది చాలా.
నోట్లో వేసుకుంటే కరిగిపోయినట్టే ఉంటాయి మాకు.
చక్కెరాలు ఒకసారి చేసి పెట్టాలి. ఆ ఉడకబెట్టిన చక్కెరాలు చాలా ఇష్టం నాకు.
ఉడకపెట్టి వెనపోసేసి చేస్తాం.
అవును. మా ఇంటికి తెచ్చేవాడు తమిళియన్ అతను.
అవి ఉడకబెట్టినవి అయితేనే బాగుంటాయి.
ఇంట్లో చేసి చాలా బావుంటాయి అసలు. సూపర్ అంట.
ఉడకపెట్టి కొంచెం వెనపోసేస్తాము.
చెక్కలలో చెక్కిలాలు చేసి పెడతారు కదా!
మిక్సీలో పడుతున్నావా బేబీ? అవి రోట్లో రుబ్బుతున్నావా?
ఏంటది? గ్రైండర్ ఉంది మాకు.
చిక్కుడుకాయల పిండి గ్రైండర్లో వేస్తున్నావా?
గ్రైండర్ ఉంది.
ఈసారి చేసి పెట్టండి మాకు అందరికి. చెక్కిలాలు
ఇక్కడ చేసి పెట్టమ్మా,
చేసి నేను
కేజీ అయినా.
ఇక్కడ చేసి ఇక్కడ తల కోసం చేసుకుందా చేసి పెడతావా?
చేస్తాను.
వస్తుంది తనకి మళ్ళీ ఊరికనే మనం కాకుండా ఊరికి
మీకైతే వెనపూసలు అన్నీ ఉండాలి, మళ్ళీ నేను అన్నీ ఎత్తుక్కోవాలి.
ఆ! తనైతే చేసి చేసి తెస్తారు కదా!
ఎందుకంటే మేము మామూలుగా దొరకట్లా వెన్నపూస, మామూలు వెన్నపూస దొరకట్లా. ఆ క్రీమ్ వేసేటప్పటికి కరిగిపోయి బాగోట్లా.
అది బావుంటుంది. బావుంటుంది.
మనకు ఉంటుంది కమ్మా, వెనకోసం ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఉడికిన ఎన్ని చెక్కలు చేసి పెట్టుకోవడమే. పిండి ఉందిగా, తడిపిండి వద్దా? తడిపిండి ఆరబెట్టు.
తడిపిండి ఇప్పుడు బూరెలు చేసేస్తున్నాగా, బూరెలు పెట్టాను.
బూర్లు కొంచెం కారపూస తెచ్చాక కొంచెం ఆ రెండు వేసేసి చెక్కడాలకి చెక్కలు చేసి పెడదు. కానీ వెన్న చేస్తే 2 రోజులు ఆగిన తర్వాత అమ్మా చెక్కిడాలు నా బొబ్బట్లు చేస్తే.
బొబ్బట్లు ఎక్కువ చేస్తారు.
ఎక్కువ చేస్తారు.
ఎందుకు అలా చూస్తా?
చెక్కలు అన్నీ ఒక రోజు అవ్వదండి, బొబ్బట్లు ఒక్క రోజే పెట్టుకోవాలి కదండి.
టిఫిన్ తిన్నట్టు తినేస్తాను ఆంటీ.
బొబ్బట్లు ఒకటి పెద్ద పని కదా.
అంటే ఎన్ని కావాలని బొబ్బట్లు? సేమియా, కోవా బొబ్బట్లా లేకపోతే శనగపప్పుదే?
మన శనగపప్పుదేనమ్మా, మనం ఉడకబెట్టేసింది
శనగపప్పుది.
అది ఇప్పుడు అర్జెంట్ లేదు కదా, ఈవిడ వచ్చాక
అదొక్కటే. ఒక సోమవారం ఎప్పుడు వచ్చేది?
సో విన్నారు కదా, అదండి ప్రతిదీ కూడా తయారు చేస్తారనమాట. మీకు నచ్చితే ఆ నెంబర్కి కాల్ చేసి డీటెయిల్గా కనుక్కోండి, ఓకేనా? అండ్ మళ్ళీ మనం మన వీడియోలోకి వెళ్ళిపోతే చల్ల మిరపకాయలు అనొచ్చు, మజ్జిగ మిరపకాయలు అనొచ్చు, ఊర మిరపకాయలు అనొచ్చు. మేము ఊర మిరపకాయలు అంటాం అనమాట. సో ఎవరు ఎలా పిలిచినా సరే టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి అనమాట. అరుణ చెప్పింది శ్రీకాకుళం సైడ్ అవి పులిహారలోకి తింటారంటండి. మేమైతే చక్క పప్పు, సాంబారు అండ్ మజ్జిగన్నంలో కూడా నాకు ఇష్టం అనమాట. సో అలా తింటాం.
ఉప్పిట్టు చేసిన బంగాళదుంప
మీలో ఎంతమందికి పులిహారలోకి తినే అలవాటు ఉందో నాకు కామెంట్ చేసేయండి.
రసం
అండ్ రెడీ అయిన రెసిపీస్ అన్ని ఒక్కసారి చూసేద్దాం రండి. బంగాళదుంప కర్రీ, రసం, అప్పడాలు, వడియాలు.
చక్కగా అప్పడాలు, వడియాలు, ఫుల్గా వడియాలు, బాక్స్ నిండా వడియాలు. ఉల్లిపాయ వేసి కలిపిన రోటి పచ్చడి, గోంగూర పచ్చిమిరపకాయ రోటి పచ్చడి. ఇది గోంగూర ఎండుమిరపకాయ రోటి పచ్చడి,
బయట నువ్వే కొంచెం
పులిహోర,
నీకు ఇస్తాను. ఏంటంటే ఆ తాలికలు రాకుండా ఇది చేయకూడదు నేను.
పప్పు, మామిడి దోసకాయ పప్పు, ఫామ్లో పండిన దోసకాయలతో చేసిన పప్పు.
మా ఫామ్లో పండిన బియ్యంతో మట్టి కుండలో వండుకున్న అన్నం అండి. చూడండి పొగలు కక్కుతూ ఎంత బాగుందో కదా చూడ్డానికి. సరే బాగుంది కదా అని నోట్లో వేస్తే టక్కుమని కరిగిపోతుంది అనమాట, అంత బాగుంది. సో ఫైనల్గా టేబుల్ సెట్, వంటలు రెడీ అండ్ అంకుల్స్ కోసం వెయిటింగ్ అనమాట. సో అంకుల్ వాళ్ళు కూడా వచ్చేసారు. సో ఒక్కసారి చూడండి, వాళ్ళు చక్కగా ఇలా తింటూ చక్కగా ఎంజాయ్ చేస్తూ మాట్లాడుకుంటూ, I mean వేసే ప్రతి వంటకాన్ని మెచ్చుకుంటూ తింటుంటే నిజంగా ఆ హ్యాపీనెస్ బాలే ఉంటుంది కదా. ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకే తెలుస్తుందండి అది. ఇక్కడ అంకుల్ లాస్ట్లో ఒక మాట అంటారు చూడండి, అన్నదాత సుఖీభవ అని. ఈ ఒక్క మాట నాకు చాలా పెద్ద గిఫ్ట్ అనమాట. సో అదండి, అంకుల్స్ అందరూ చాలా హ్యాపీ, వాళ్ళని చూసి మేము హ్యాపీ అనమాట. సో మీ ఈ వ్లాగ్ మీకు నచ్చింది కదా, నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you, bye.